హలో అండి, నేను ఈరోజు పల్లీలతో లడ్డూలు ఎలా చేయాలో చూపిస్తాను మీకు. చాలా ఈజీ రెసిపీ అండి ఇది. దీనికోసం ముందుగా ఒక బాండ్లీ పెట్టి దాంట్లో పల్లీలు వేసుకోవాలి. వేసుకొని ఇలా లో ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలన్నమాట వీటిని. ఇది బాగా గుర్తుంచుకోండి, లేదంటే పల్లీలు వేగవు, పైన అంతే వేగుతాయి, లోపల అలాగే పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. అందుకే అందుకే లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి వీటిని. తర్వాత ఇవి మొత్తం బాగా చల్లారాలి. తర్వాత జార్లో వేసుకోవాలన్నమాట. వీటిని పొట్టు తీయకుండానే వాడుకోవాలండి మనం ఎప్పుడైనా సరే, ఎందుకంటే పొట్టులోనే ఉంటుంది కదా ఫైబరు. అందుకే ఇలా జార్కి వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సర్కి వేసుకోవాలి, పూర్తిగా మెత్తగా వేసుకోకూడదు. తర్వాత ఒక బాండ్లీ పెట్టి దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలన్నమాట, ఒక హాఫ్ స్పూను. దాంట్లో ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను నేను. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి, కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి డ్రై ఫ్రూట్స్. ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలి వీటిని. తర్వాత నేను ఇప్పుడు కొలతలు చెప్తాను మీకు. నేను తీసుకున్నాను కదా బౌలు, ఆ బౌల్తో అయితే రెండు బౌళ్ళ పల్లీల పొడి తీసుకున్నాను నేను. ఇలా రెండు బౌళ్ళ పల్లీల పొడి తీసుకున్నాను అనమాట. ఈ రెండు బౌళ్ళ పల్లీల పొడికి ఒక బౌలు బెల్లం తీసుకున్నాను నేను. ఒకటి సరిపోతుందండి, స్వీట్ కరెక్ట్గా అవుతుందన్నమాట. స్వీట్ ఎక్కువగా అయినా తినలేం కదా, అందుకే ఒక బౌల్ తీసుకున్నాను నేను. దీంట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. వేసుకొని ముందుగా ఇది బాగా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవి చాలా హెల్తీ అండి, పిల్లలకు అయినా పెద్దలకైనా ఎవరికైనా. ఇవి తినడం వల్ల ఐరన్ శాతం పెరుగుతుందన్నమాట మన బాడీలో. డైలీ ఒకటి తింటే సరిపోతుంది ఇది. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, దాంట్లో ఇది మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అది కొద్దిగా ఆరాలండి డ్రై ఫ్రూట్స్, ఎందుకంటే వేడి వేడిగా ఉన్నప్పుడే ఇది వేసేస్తే బెల్లం కరిగిపోతుందన్నమాట. అందుకే తర్వాత మొత్తాన్ని బాగా కలిపి మళ్ళీ ఒకసారి జార్కి వేసుకోవాలండి. మిక్సర్కి వేసుకొని మెత్తగా వేయాలన్నమాట జార్లో. ఇలా వేయడం వలన మొత్తం బెల్లము పల్లీలు అనేవి కలిసిపోతాయి అన్నమాట. ఇలా ఉండలు కట్టుకోవడానికి వస్తుంది, అందుకే మిక్సర్కి వేసుకుంటున్నాను నేను. ఇలా మొత్తాన్ని ఒకసారి మిక్సర్కి వేసుకోవాలి. ఇవి ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్పొచ్చండి మనము, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా. నువ్వుల నువ్వుల లడ్డు అయినా పల్లీల లడ్డు అయినా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా చేసి పెడుతూ ఉండాలన్నమాట ఇంట్లో.
పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇవి. వీటిని మొత్తం ఇలా మిక్సర్కి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూలాగా కట్టుకోవాలండి. ఇలా లడ్డూలలాగా కట్టుకోవాలి. నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్సర్కే వేసేసానండి. ఎందుకంటే అలాగే వేస్తే పిల్లలు తినరు కదా. మా పిల్లలు అయితే అలాగే వేస్తే తినరు. అందుకే మొత్తం మిక్సర్కి వేసేసాను అనమాట కనిపించకుండా. ఇలా ఉండలుగా కట్టుకోవాలండి. అంతే, చాలా ఈజీ అండి ఇవి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసి పెట్టుకోవచ్చండి ఇవి ఇంట్లో. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవి, ఒకసారి నువ్వుల లడ్డు చేసి పెడితే సరిపోతుంది పిల్లలకు. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఒక లడ్డు ఇస్తే ఇష్టంగా తింటారు వాళ్ళకు. అంతే అండి, పల్లీల లడ్డు రెడీ అయిపోయాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకే, thank you అండి.